మోడీ గారి కోసం, దేశం కోసం ఐదు వందల సంవత్సరాల తర్వాత టెంట్లకెళ్ళి దేవుణ్ణి తీసుకొని వచ్చి అయోధ్య రామ మందిరాన్ని కట్టినందుకన్నా ఆ మోడీ గారిని ఆ రాముని రూపంలో చూసన్నా ఓటేయమనేటువంటి మాటను మీరు కన్విన్స్ చేయగలిగితే, ఇక్కడ దాదాపు వంద యాభై మంది ఉన్నారు. ఒక్కొక్కరి దగ్గర ఆన్ అండ్ యావరేజ్ మనిషికి వెయ్యి ఫోన్ నెంబర్లు ఉన్నాయనుకున్నా one fifty into thousand phone numbers ఎన్నైతాయి శాంతి గారు? ఎన్నైతాయి? లక్ష యాభై వేలు అవుతాయి. లక్ష యాభై వేలు ఇంటూ మనిషికి నాలుగు ఓట్లు ఉన్న కుటుంబంలో ఆరు లక్షలు అవుతాయి. ఇందాక కొందరు చెప్పారు రగన్నకు లక్ష మెజార్టీ రావాలి, రెండు లక్షలు రావాలి, మూడు లక్షలు రావాలి, ఈజీగా వస్తుంది. నేనేం మిమ్మల్ని యుద్ధం చేయమంటలేను, పోయి అపార్ట్మెంట్లు కూలగొట్టమంటలేను, డంపింగ్ యార్డ్లలో చెత్త ఎత్తమంటలేను, కష్టపడమంటలేను, ఎవరిని కొట్టమంటలేను. ఏం చేయమంటున్నాను? Take your mobile, use it as your weapon. ఓటేయడానికి దాన్ని ఒక ఆయుధంగా వాడుంది. మీరు చాలా సమయం, చాలా మంది వాట్సాప్ చూస్తే ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్లో ట్వెల్వ్ అవర్స్ వాట్సాప్లో ఆన్లైన్లో కనబడుతుంటారు చాలా మంది పెద్దలు. దాంట్లో కొద్ది సమయాన్ని దేశం కోసం అంత గొప్ప రామ మందిరాన్ని కట్టి ప్రపంచమంతా హిందువుల చేత శ్లాఘించబడినటువంటి గొప్ప నాయకుడు నరేంద్రుడికి ఓటేస్తున్నాం అనేటువంటి ఒక లక్ష్యంతో మీరు మీ సమయంలో రోజు ఒక హాఫ్ అన్ అవర్ పార్టీ కోసం కేటాయిస్తే, even though you are not our party workers, అఫీషియల్గా మీరు మా పార్టీలో సభ్యత్వం లేకున్నా మేము సభ్యత్వం ఉన్న వాళ్ళం ఎట్లా పనిచేస్తున్నామో మాకంటే గొప్పగా మోడీ గారి కోసం, ఈ దేశం కోసం సోషల్ మీడియాలో కానీ ఫేస్బుక్లలో కానీ రకరకాల సందర్భాలు వచ్చినప్పుడు కౌంటర్ ఇచ్చి సమాజాన్ని ఎన్లైటన్ చేస్తున్నటువంటి విఘ్నులు, మేధావులు కాబట్టి మీరంతా, నేను రాజులాగా డోర్ పోయి స్టిక్కర్ అతికైతమ్మి ఇంటికి పోయి పాంప్లెంట్ ఇవ్వమని మిమ్మల్ని అడగదలుచుకోలేదు. అది మా కార్యకర్తలు చేస్తారు. మీరంతా మేధావులు, విఘ్నులు, ఏడికి పోకుండా ఇంట్లో రెస్ట్ తీసుకొని సాయం సాయంత్రం సమయంలో ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ మీరందరూ కంకణబద్దులై రోజు ఒక ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది, మీకు ఎంత ఒప్పుకుంటే అంతమందిని కన్విన్స్ చేస్తే, Patancheru is the largest assembly constituency in the total Medak parliament. మిగతా అన్ని నియోజకవర్గాల్లో రెండు లక్షలు, రెండు లక్షల ఐదు వేలు, రెండు లక్షల పదివేలు, రెండు లక్షల ముప్పై వేలు ఉంటే స్టేజ్ వెనకాల కూర్చున్న మా అన్నలు కూడా ఇంకా వాట్సాప్లలోనే ఉన్నారు కొంతమంది. అంటే how how much you love the phone అనేది మీరు అర్థం చేసుకోవాలి. ప్రపంచం ఎటైనా కొట్టుకపోని ఒక సెకండ్ మనం ఇట్లా అనకపోతే, ఫేస్బుక్ తీసో వాట్సాప్ తీసో అనకపోతే ఏదో కోల్పోయినామనే ఫీలింగ్కి వస్తా ఉన్నారు సైకలాజికల్గా. నేను ఒక పోస్ట్ చేసిన దీనికి ఎన్ని లైక్లు వచ్చినాయి, లైకులు రాకపోతే కూడా డిప్రెషన్లో పోతున్నారు కొంతమంది మిత్రులు. అంటే మీరు అర్థం చేసుకో. So that much we are addicted to the mobile. తప్పని నేను చెప్పట్లేదు, మీరు చేసే పని కావచ్చు, మీకుండే అవసరం కావచ్చు, లేదా సమాజం గురించి తెలుసుకోవాలనే మీ తపన కావచ్చు, మిమ్మల్ని మొబైల్ వైపు అడిక్ట్ చేస్తుంది. చిన్నప్పటిలాగా ప్లే గ్రౌండ్స్ లేవు, శాంతి గారు చెప్పినట్టు పోయి ఆడుకోవడానికి జాగా లేదు. పిల్లోడికి మొబైల్ ఇస్తే వాడు ఫోన్లోనే క్రికెట్ ఆడుకుంటాడు, మనం వంట వండేసుకోవచ్చు. This is the situation. కాబట్టి ఖచ్చితంగా ఇందాక మిత్రుడు రాజు చెప్పినట్టు కిష్టారెడ్డిపేట చెరువు కాలుష్యం గురించి సుప్రీంకోర్టు దాకా కొట్లాడినాన్ని, సుల్తాన్పూర్కి హైకోర్టు జడ్జిల్ని తీసుకొచ్చి ఇట్లే మీటింగ్ పెట్టి గ్రామస్తులందరితో మాట్లాడినోడిని, ఈ అమీన్పూర్లో సుమారు వెయ్యి ఎకరాల భూమి కబ్జా అవుతుంటే కాపాడినోడిని. కాబట్టి ఈ ప్రాంతం మీద పూర్తిగా అవగాహన ఉన్నటువంటి వ్యక్తిని కాబట్టి మీరు చెప్పినటువంటి ప్రతి సమస్య కూడా నూటికి నూరు శాతం మీరందరూ కూడా నేను చెప్పిన ఈ రెండు పనులు, ఒకటి పోలింగ్ స్టేషన్కి రావడం, రెండు టెలిఫోన్ని మీ వెపన్గా వాడుకొని అందరికీ ఫోన్ చేసి కన్విన్స్ చేయడం అనే ఈ రెండు పనులను మీరు చేస్తే నూటికి నూరు శాతం medak పార్లమెంట్ సభ్యుడిగా raghunandhan rao నరేంద్ర మోడీ గారి వారధిగా, నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా ఖచ్చితంగా గెలుస్తాననేటువంటి విశ్వాసం నాకుంది. అందుకని నా విజ్ఞప్తి, మీరు చెప్పిన ప్రతి అంశాన్ని ఖచ్చితంగా కూడా పార్లమెంట్లో కానీ ఎక్కడ సందర్భం వస్తే అక్కడ స్పృశించడానికి, మీ సమస్యని పరిష్కరించడానికి మీ కుటుంబ సభ్యుల్లాగా నేను ముందుకు సాగుతాను.